హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా అండ్ వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునే చక్రాలు అయితే ప్రిపేర్ చేశానండి. ఈ విధంగా ప్రిపేర్ చేస్తే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారండి. అలాగే ఇక ప్రాసెస్ అయితే చూసేయండి. ఈ కప్పుతో నేనైతే 2 కప్పుల వరకు శనగపిండి అయితే తీసుకున్నానండి. శనగపిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్య పిండి అయితే తీసుకున్నాను. అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం వాము కూడా తీసుకున్నానండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం అయితే కారం తీసుకున్నానండి. మా ఇంట్లో అయితే పిల్లలు ఉన్నారు కాబట్టి నేనైతే కొంచెం కారం తీసుకున్నాను. ఇలా వాటర్ పోసుకుంటూ పిండిని అయితే బాగా చక్కగా మెత్తగా కలిపేసుకోవాలండి. పిండి అనేది గట్టిగా ఉంటే చక్రాలు అనేవి టేస్టీగా ఉండవండి. చక్రాలు చేయడానికి నేనైతే ఈ మిషన్ అయితే యూజ్ చేస్తున్నానండి. మనకి ఏది అవైలబుల్గా ఉంటే దాంతో అయితే చేసేసుకోవచ్చు. దీనిలో మొత్తం నిండుగా అయితే పిండి అయితే పెట్టేసుకోవాలండి. దీన్ని మూత అయితే జాగ్రత్తగా పెట్టుకోవాలి, లేకపోతే నూనెలో అయితే జారి పడిపోతుంది. ఇలా అంతా పెట్టేసుకున్నాక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఇలా అయితే చుట్టేసుకోవాలండి. చాలా జాగ్రత్తగా చుట్టేసుకోవాలండి, లేకపోతే విరిగిపోతుంది. చుట్టు వేసిన వెంటనే కదిపేయకూడదండి. ఒక 5 మినిట్స్ తర్వాత అయితే ఇలా నెమ్మదిగా అయితే తీసేసుకొని రెండో వైపుకైతే తిప్పేసుకోవాలండి. ఇలా రెండు వైపులా బాగా ఎర్రగా అయితే కాల్చుకోవాలండి. ఇలా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక్కొక్కటిగా అయితే వేసేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి చెక్క ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా చేస్తే నూనె కూడా ఎక్కువగా పీల్చుకోదండి. తినడానికి కూడా చాలా గుల్లగా ఉంటాయి చక్రాలు అనేవి. ఇంట్లో అందరూ ఇష్టపడతారు. నచ్చితే లైక్ చేయండి.